మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే. ఖమ్మం జిల్లా వరదలతో అతలాకుతలమైపోయింది. ఎందుకంటే మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించడంతో ఖమ్మం జిల్లాలో చాలా ప్రాంతాలు నీట మునిగిపోయి వాళ్ళు ఇంట్లో కూడా ఉండలేని పరిస్థితి, కట్టుబట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి కనిపించింది. ఈ వరదలు కన్నీటి సంద్రాన్ని మిగిల్చాయి ఆయా కుటుంబాల్లో. Revanth reddy గారు పర్యటించారు. అయితే మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహించి ఇట్లా గ్రామాల్లోకి వచ్చేయటం, నివాసాల్లోకి వచ్చేయటం, అందరూ కూడా తీవ్ర ఇక్కట్లు పట్టడానికి కారణం ఏంటంటే మున్నేరు వాగు పరిసర ప్రాంతాల్లో FTL పరిధిలో కాలనీ నిర్మించుకోవటం, ఇల్లు నిర్మించుకోవటం ప్రధాన కారణం కనిపిస్తోంది. ఇక్కడ విజువల్స్లో మీకు చూపిస్తాను చూడండి. ఒక బ్రిడ్జి ఈ వరద దాటికి ఎలాంటి పరిస్థితి బ్రిడ్జికి ఏర్పడింది ఇక్కడ మనం చూడొచ్చు. ఈ గ్యాప్ కూడా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కింద మున్నేరు వాగు మనకి ఉధృతంగా ప్రవహిస్తున్న దృశ్యం ఈ గ్యాప్లో మీరు స్పష్టంగా చూస్తున్నారు. ఆ ఫోర్స్కి బ్రిడ్జ్ కూడా గ్యాప్ వచ్చిందంటే ఎంత ఉధృతంగా, ఎంత బలంగా ఆ వాగు ప్రవహించిందనేది కూడా చాలా స్పష్టంగా ఇక్కడ మనకి అర్థమవుతుంది. మీకు మరికొన్ని విజువల్స్ చూపిస్తాను చూడండి. ఈ మున్నేరు వాగు దెబ్బకి జనావాసాలు పూర్తిగా అతలాకుతలం అయిపోయి ఎంత ఇబ్బంది పడ్డారో ఈ ఒక్క ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇళ్లలోకి వాటర్ వచ్చేసి, అంటే ఇల్లు మునిగిపోయి పైన డాబాలు మాత్రమే కనిపించాయంటే ఎంత స్థాయిలో వరద వచ్చిందో మనకి కనిపిస్తోంది. ఇంట్లో ఉన్న సామాన్లు ఏ విధంగా పాడైపోయాయో ఇక్కడ చూస్తున్నాము. ఈ అమ్మ చూడొచ్చు మనం, పూర్తిగా ఇక్కడ పళ్ళాలు, గ్లాసులు, తర్వాత అన్నం కూర వండుకునే అవన్నీ కూడా ఇంట్లో ఉన్న సామాగ్రి పూర్తిగా బురదమయం అయిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. వాటన్నిటినీ ఒకవైపు ఇల్లు కడుక్కోవాలా, ఈ సామాన్లన్నీ కడుక్కోవాలా, ఎప్పుడు వీళ్ళు వండుకొని తినాలా, అసలు కన్నీటి పర్యంతం అవుతున్నారు స్థానికంగా ఉన్నటువంటి ఆ బాధిత ప్రజలందరూ కూడా. మరొక ఫోటో చూపిస్తాను చూడండి. ఈ ఇల్లు పూర్తిగా సీలింగ్ పైకి లేచిపోయింది చూసారా? పూర్తిగా ఫ్యాన్లు పైన నుండి సీలింగ్ మొత్తం పెచ్చులుడిపోయి లేచిపోయిందంటే ఎంత దారుణంగా ఇక్కడ పరిస్థితుల్లోనే మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ పూర్తిగా తడిసిపోయింది, సోఫాలు తడిసిపోయి, టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఈ ఫోటో చూస్తుంటే కనుక పైన ఫ్యాన్ల మీద ఉన్నటువంటి సీలింగ్ కూడా ఊడి పడిపోయిందంటే ఏ స్థాయిలో ఇంట్లోకి వరద వచ్చింది కూడా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది రాకాసి తండాకు సంబంధించిన ఒక ఫోటో. ఆ తండాలో వరదతో ఎంత ఆ పరిస్థితి ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు. అసలు అసలు ఇల్లు ఉందా లేదో తెలియట్లేదు, అంత దారుణంగా గోడలన్నీ పడిపోయి ఇటుకలే మిగిలినాయి. మొత్తం గోడలన్నీ ఇళ్ళన్నీ కొట్టుకుపోయి కేవలం ఈ ఇటుకలు ఈ అన్నీ కనిపిస్తున్నాయంటే ఈ వర్షము వరద ఏ రకంగా ఈ రాకాసి తండాను ముంచెత్తింది. ఈ మున్నేరు వాగు అనేది ఒక రాకాసి వాగుగా మారిపోయిందా ఈ తండాకు అన్న పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళందరూ కట్టుబట్టలతో బయటకు వచ్చేసారు, పునరావాస శిబిరాలు గెలిపారు. ఇప్పుడు మెల్లగా వరద తగ్గిన తర్వాత వచ్చి చూస్తే వాళ్ళ ఇళ్ళు ఈ రకంగా వారికి దర్శనమిచ్చాయి. సో మరొక ఫోటో చూపిస్తాను చూడండి. సో మంచికంటి నగర్లో ఉన్నటువంటి 20 ఇళ్లకు సంబంధించిన వాళ్ళు ఒకే దగ్గర ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించిన సామాన్లన్నీ కూడా బయటే పెట్టున్నారు, మంచాలు కావచ్చు, వాళ్ళు ఇక్కడే బట్టలన్నీ ఆరేసుకుని అందరూ ఒకే దగ్గర వచ్చి జీవనం సాగిస్తున్న పరిస్థితి. 20 ఇళ్లకు సంబంధించినటువంటి కుటుంబాలు ఒకే దగ్గర ఇక్కడికి వచ్చి ఇక్కడే పునరావాసం కల్పించిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఖమ్మంలో ఉన్నాయి. గతంలో ఎప్పుడూ చూడనటువంటి వరద మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించింది. సో అక్కడ కొన్ని రికార్డ్స్ మనకి చెప్తున్నాయి, గత 50 సంవత్సరాల్లో కూడా ఇంతటి స్థాయి వరద చూడలేదని చెప్తున్నారు. Revanth reddy గారు అక్కడ పర్యటించినప్పుడు 80 సంవత్సరాల వృద్ధుడండి. ఆయన మాటలు వింటే కనుక నిజంగా షాక్ అయిపోయే పరిస్థితి ఉంది. నా 80 సంవత్సరాల జీవితంలో నేను ఎప్పుడూ ఇంత ప్రమాదకర పరిస్థితుల్లో మున్నేరును చూడలేదని చెప్పి అతను చెప్పాడంటే మున్నేరులో ఎంతటి దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయో మనకు కనిపిస్తుంది. ఒకవైపు రైతులు పూర్తిగా పంటలన్నీ కూడా మునిగిపోయి నష్టపోయారు. మరోవైపు ఇక్కడ జనావాసాల్లో కూడా పూర్తిగా వరద చేసి ఇల్లు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇక వాళ్ళు ఒకవైపు ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ఇదొక పరిస్థితి ఉంది. మరొకటి, వాళ్ళు పని చేస్తే కానీ వాళ్ళకి డబ్బులు రావు, పని చేస్తే కానీ జీవనం వెళ్ళదు. అలాంటి సామాన్య కుటుంబాలు ఉన్నాయి. సో ప్రభుత్వం ఒక ప్రత్యేక దృష్టితో వీళ్ళని చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. వీళ్ళకి మరింతగా ఆర్థిక సహకారం అందించి ఇల్లు కట్టుకోవడానికి సహకారం అందించాలి. అట్ the same time ఈ నెల రోజుల పాటు వాళ్ళు గడవటానికి కూడా కొంత వాళ్ళకి ఏదో రకంగా వెసులుబాటు కనిపించి పని ఇవ్వటమా, లేకపోతే ఈ నెల రోజుల పాటు వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందించడమా, ఇలాంటివి చేయాల్సిన అవసరం ఉంది. చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది మున్నేరు మిగిల్చిన విషాదం ఎంత తీవ్ర స్థాయిలో ఉందో ఈ విజువల్స్ చూస్తుంటే మనకు అర్థమవుతోంది.